హాయ్ అండి, welcome back to Priya's cookbook. ఇవాళ నేను పొట్లకాయతో మంచి పెరుగు పచ్చడి చూపిస్తా. ఈ potlakaya perugu pachadi టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మరి టేస్టీ పచ్చడిని చూసే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. ఈ పచ్చడి కోసం ఒక పొట్లకాయని తీసుకున్నాను నేను. లేతదే అక్కర్లేదు, కొంచెం ముదిరిందైనా చక్కగా పచ్చడి చేసుకోవచ్చు. పొట్లకాయ చెక్కు తీయడం కోసం నేను ఇలా చాకుని వెనక వైపు తిప్పుకుని దాంతో కాయను మొత్తాన్ని గీక్కున్నా. నీట్గా ఏమీ గీకే అక్కర్లేదు, ఇలా లైట్గా అక్కడక్కడ ఉన్నా పర్లేదు. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడిగి ముక్కలు కోసుకుని ఉప్పు వేసి కలిపితే నీళ్లు ఊరుతాయి కదా, అప్పుడు ఆ నీళ్ళన్నీ గట్టిగా పిండేసి పక్కన పెట్టుకోవాలి. ఏ కూర చేసినా, అంటే పాలు పోసి కూర చేసినా, రొయ్యలతో కూర వండినా ఇలా పొట్లకాయలో నీళ్ళని పీల్చుకోవడం మాత్రం కంపల్సరీ. సో ఇలా చేసి పక్కన పెట్టాక ఇప్పుడు నేను పచ్చడి కోసం పాన్లో ముందు పచ్చిమిర్చిని వేసి వాటి తడంతా పోయాక నూనె వేసుకున్నా. ఇలా చేస్తే నూనె చిందిపోయి స్టవ్ అంతా పడకుండా ఉంటుంది. ఈ పచ్చిమిర్చి కొంచెం మగ్గాక అప్పుడు పిడిచిన పొట్లకాయ ముక్కల్ని ఉప్పు పసుపు వేసి కలిపి మూత పెడితే ముక్కలు త్వరగా మగ్గుతాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వాటిని చల్లారనివ్వాలి. ఇవి చల్లారాక మిక్సీ జార్లో జీలకర్ర వెల్లుల్లి వేసి ఒక్కసారి మిక్సీ పట్టాక ఈ వేయించిన పొట్లకాయ పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసి, నాకైతే ఉప్పు చాలలేదనిపించింది, అందుకే కొంచెం ఉప్పు వేసి మిక్సీ పట్టుకున్నా. ఇప్పుడు దీనిలో నేను 3 గరిటెలు పెరుగుని వేసి కలిపాను. పెరుగుని మనం తినే స్పైసీనెస్ని బట్టి కలుపుకోవచ్చు. ఇంకా లాస్ట్లో పోపు కోసం ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసి అవి వేగాక పచ్చడిలో వేసి కలిపితే చాలు, మంచి టేస్టీ potlakaya perugu pachadi రెడీ. సో మీకు ఎలా అనిపించింది పచ్చడి? నచ్చిందా? అయితే ఓ లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.